నశించాలి పేదల వ్యతిరేక ప్రభుత్వం, నశించాలి పేదల వ్యతిరేక ప్రభుత్వం, నశించాలి పేదల వ్యతిరేక ప్రభుత్వం. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
స్టార్ట్ చేయొచ్చమ్మా? ఓకే అమ్మా. అందరికీ నమస్కారం. జగన్ మోసపు రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో కొత్త పథకం తీసుకొచ్చాడు. అది ఉగాది నాడున పేద ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు పెంచి బాదుడే బాదుడు. 2019 ఎన్నికలు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం రోజు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పాడు జగన్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో నేను విద్యుత్ ఛార్జీలు పెంచను, అసలు విద్యుత్ ఛార్జీలే నేను తగ్గిస్తానని రెండు చేతులు ఇట్లా ఊపుతా ఆవేశంగా ఆనాడు జగన్ మోసపు రెడ్డి ప్రజలకి హామీ ఇచ్చాడు. కానీ జగన్ మోసపు రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 సార్లు, ఒకసారి 2 సార్లు కాదు, 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 12,000 కోట్ల భారం పేద ప్రజలపైన పెట్టారు. దీనికి అనేక పేర్లు పెట్టారు. ట్రూ అప్ ఛార్జీలు అన్నారు, పాత బకాయిలు కొంత డబ్బులు లాగారు, ఇట్లా అనేక పేర్లు పెట్టి ఈరోజు ప్రజల దగ్గర, పేద ప్రజల దగ్గర ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీల రూపంలో వసూలు చేస్తున్నారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలు హాయిగా ఆనందంగా లేరు. చెత్త పైన పన్ను పెంచారు, ఇంట్లో కుక్కలుంటే దానికి పన్ను పెట్టారు, ఇంట్లో టాయిలెట్లు ఉంటే దానికి పన్ను పెట్టారు, ఇంటి పన్ను పెంచారు, పెట్రోల్ డీజిల్ పైన ఎక్సైజ్ అని ఈ అని ఐ అని పెద్ద ఎత్తున దానిపైన పన్ను పెంచి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎప్పుడు లేని విధంగా పెట్రోల్ డీజిల్ ధరలు పెంచారు. భారతదేశంలోనే నంబర్ 1 స్థానంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇంకో పక్కన చూస్తే మద్యం పైన కూడా కల్తీ సారా ఒక పక్కన, కల్తీ మద్యం పైన కూడా అనేక పేర్లు పెట్టి ఈరోజు పేద ప్రజలు పుట్టగొడుతున్నాడు ఈ జగన్ మోసపు రెడ్డి. ఈరోజు చూస్తే చాలా బాధేస్తుంది. కొత్త జియో చూస్తే 0 నుంచి 30 యూనిట్లు కాల్చే వారికి ఏకంగా 45 పైసలు యూనిట్కి పెంచాడు. 31 నుంచి 75 యూనిట్లు కాల్చే వాళ్ళకి ఏకంగా 91 పైసలు, అంటే సుమారుగా రూపాయి. 76 నుంచి 125 యూనిట్లు, అంటే ఎక్కువ మంది కాల్చేది 76 నుంచి 125 యూనిట్లు, అక్కడ రూపాయి 40 పైసలు పెంచారు. 126 యూనిట్ల నుంచి 220 యూనిట్లు కాల్చేవాళ్ళు, అంటే మధ్య తరగతి కుటుంబాలు, వాళ్ళకి రూపాయి 57 పైసలు ఒక యూనిట్కి పెంచాడు. 226 యూనిట్ల నుంచి 400 యూనిట్ కాల్చే వాళ్ళకి యూనిట్కి రూపాయి 16 పైసలు పెంచాడు. 400 యూనిట్ పైన కాల్చే వాళ్ళకి కేవలం 55 పైసలు పెంచాడు. అంటే ఇది మీరు చూస్తే పేద ప్రజలపైన, మధ్యతరగతి కుటుంబాలపైన భారం పడే విధంగా ఉంది. కానీ జగన్ రెడ్డి మటుకు హాయిగా ఉంటాడు. ఆయన తాడేపల్లి ప్యాలెస్కి, తాడేపల్లి కొంపకి మటుకు ఎక్కువ పెరగకుండా చూసుకున్నాడు. అంటే ఇదేం న్యాయం అండి? అంటే పేద ప్రజలు హాయిగా చల్లగా ఉండకూడదా? ఇదెంత దారుణం ఒక్కసారి మనందరం ఆలోచించాలి. గతంలో ఈ జగన్ మోసపు రెడ్డి అటు శాసనసభలో కానివ్వండి, పాదయాత్రలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచారని దుష్ప్రచారం చేశాడు. ఆనాడు మా తప్పుంది, మేము ప్రజలు చెప్పుకోలేదు, అది మేము చేసిన పెద్ద పొరపాటు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ఏనాడు విద్యుత్ ధరలు పెంచలేదు. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సోలార్ విండ్ విద్యుత్ ఉత్పత్తిని పెద్ద ఎత్తున ప్రోత్సహించి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని ఏకైక లక్ష్యంతో ఆయన పనిచేశారు. అందుకే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 10,000 మెగావాట్లు సోలార్ విండ్ ఉత్పత్తి విద్యుత్ని ప్రోత్సహించారు. అదే ఈ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరూ పీపీఏలకి రద్దు చేసి ఏదో పెద్ద లేని కుంభకోణం జరిగినట్టు చూపించాడు. అది కోర్టు కూడా తప్పుపట్టింది ఈరోజు. అలాంటిది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఎంఓయూలు కానీ అవన్నీ కొనసాగించుంటే ఈరోజు పేద ప్రజలపైన ఇంత పెద్ద ఎత్తున భారం పడే ప్రసక్తి ఉండేది కాదు. ఇన్ఫ్యాక్ట్ జగన్ రెడ్డి పేద ప్రజలకి విద్యుత్ ఛార్జీలు తగ్గించే పరిస్థితులు ఉండేవారు. జగన్ మోసపు రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ప్రిజనరీగా ఆలోచించి ఈరోజు పేద ప్రజల పైన పెద్ద ఎత్తున భారం పెడుతున్నారు. ఇదే కాదు, మీరు చూస్తే ఒక పెట్రోల్ ఛార్జీల వల్ల, విద్యుత్ ఛార్జీల వల్ల నిత్యావసర సరుకులు ఇప్పటికీ భారతదేశంలో మన రాష్ట్రంలో ఇప్పటికీ ఎక్కువ ఉన్నాయి, ఇంకా పెరిగేది ముందల ముందల ఇంకా పెరుగుతాయి. అందుకే ఇప్పుడన్నా ప్రభుత్వం వాస్తవాలు తెలుసుకుని కక్ష సాధింపు మానేసి పరిపాలన పైన ఒక 5%, కేవలం ఒక 5% ఎక్కువ శ్రద్ధ పెడితే ఫలితాలు వస్తాయి. ఎంతసేపు ప్రతిపక్షాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలా, ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎట్లా మాట్లాడాలా అనే తప్ప ప్రజల్ని ఆదుకుందామే, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారే, వాళ్ళ సమస్యలు తెలుసుకుని పరిష్కరించుదామనే ఆలోచన మటుకు ఈ ప్రభుత్వానికి ఎక్కడ లేదు. దానివల్లనే ఈరోజు అంధకారంగా ఆంధ్రప్రదేశ్ మారుతుంది. అందుకే ఈరోజు నేను ల్యాంతర్ని తీసుకొచ్చా. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సింబల్ ఓటేసిన ఫ్యాన్ ఆన్ చేస్తే షాక్ కొట్టే పరిస్థితి, అది కరెంటు బిల్ల షాక్. నేను ఆనాడు తిరుపతి ఉప ఎన్నికల ప్రచారంలోనే చెప్పా ప్రజలకి, పరుపాటున జగన్ రెడ్డిని ఇక్కడ గెలిపిస్తే మొత్తం ఛార్జీలు పెంచుతాడు, పెట్రోల్ సెంచరీ కొడతానన్నాను, కొట్టేసింది సెంచరీ. విద్యుత్ ఛార్జీలు పెంచుతాడు జగన్ రెడ్డి అన్నాను, విద్యుత్ ఛార్జీలు పెంచాడు. అందుకే ఇప్పుడన్నా ప్రజలు తెలుసుకోవాలా, తొందరగా ల్యాంతర్లు కొనుక్కోండి. ఎందుకంటే మనము ఇంట్లో ఫ్యాన్ కానీ బల్బ్ వేసే పరిస్థితిలో ఎవరూ లేము. ఈరోజు మనం చూస్తే ఇట్లా పెద్ద ఎత్తున ఛార్జీలు పెంచి పేదవాళ్ళని ఇంకా పేదరికంలోకి తోసేస్తున్నాడు ఈ జగన్ మోసపు రెడ్డి. దీనిపైన Telugu Desam Party ఉద్యమిస్తుంది. రేపు మా జాతీయ అధ్యక్షుడు వారు నారా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారు. మేము ప్రజల్లోకి వెళ్తాం, ఉద్యమిస్తాం. అది కూడా ఉగాది రోజునాడు, చాలా దారుణంగా పండగ రోజు ఈ విద్యుత్ ఛార్జీలు పెంచుతాం. నిజంగానే చాలా చాలా బాధాకరం. ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. 2019 ముందల ఏదైతే స్లాబ్స్ ఉన్నాయో ఆ స్లాబ్సే మెయింటైన్ చేయాలనేది Telugu Desam Party మా డిమాండ్.
మనకు 12 నుంచి కరెంట్ లేదు.
ఇంకో చిన్న విషయం, 2019 ఎన్నికల ముందల ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి, ఏనాడైనా పవర్ కట్ ఉండేదా? నాణ్యమైన విద్యుత్ మీకు అందజేసేవాళ్ళం. ఇంట్లో ఏ ఒక్క మోటార్ కానివ్వండి, ఒక లైట్ కానివ్వండి, జగన్ రెడ్డి ఫ్యాన్ కాల్పే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే నాణ్యమైన విద్యుత్ మేము సరఫరా చేసాం. 24 గంటల విద్యుత్ సరఫరా చేసాం. అటు ఇండస్ట్రీస్కి కానివ్వండి, ఇటు వినియోగదారులు కూడా మనము అద్భుతంగా 24 గంటల నాణ్యమైన విద్యుత్ మీకు అందజేసాం. అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు జగన్ రెడ్డి విపరీతంగా అన్అనౌన్స్డ్ పవర్ కట్స్ ప్రకటిస్తున్నారు, కోతలు కుదించుతున్నారు. ఇది చాలా బాధాకరం. ఊకే మాటలకే పరిమితం అవుతుంది ప్రభుత్వం. వాస్తవాలు తెలుసుకోవాలంటే నేను సవాల్ ఇస్తున్నా, నేను సిద్ధంగా ఉన్నా. జగన్ రెడ్డి బయటికి రావాలా, మీరు కోరుకున్న గ్రామం అవసరమైతే మీ నియోజకవర్గం పులివెందులో ఒక వార్డుకి, ఒక డివిజన్కి వెళ్దాం, లేదంటే ఒక గ్రామంకి వెళ్దాం, అక్కడనే అడుగుదాం ప్రజల్ని, మీరు ఎంత విద్యుత్ ఛార్జీలు పెంచారో, రోజుకి ఎన్ని గంటలు మీరు కరెంట్ కట్లు ఇస్తున్నారని అక్కడనే మీకు ఓటేసిన ప్రజల్ని అడుగుదాం.
మనకు లేదు కరెంట్ ఇప్పుడు 12 నుంచి.
మంత్రి పండగల సమయంలోని ఛార్జీలు పెంచారు, ఏమంటారు?
ఉగాది కానుక ఇచ్చాడు. మనం పండక్కి సంక్రాంతి కానుక అని పేద ప్రజలకు అవసరమైన బెల్లం కానివ్వండి, మన నెయ్యి కానివ్వండి, అన్నీ మనం అందజేసాం. రంజాన్కి ఇచ్చాం, అదేవిధంగా క్రిస్మస్ కూడా ఇచ్చాం. కానీ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పండగల రోజు నాడు ఇట్లా ధరలు పెంచుతున్నాడు. అది జగన్ మోసపు రెడ్డి అండి. ఆయన నోరు తెరిస్తే నిజం అనేది పలకలేడు, ఆయన నోరు నుంచి నిజం రాదు. అబద్ధాలు ప్రజల్ని మోసం చేస్తున్నది ఆయన నైజం.
సార్, ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఉద్యమాలను స్టార్ట్ చేసినాయి ఆల్రెడీ. నిన్న నుంచే కొంతమంది కమ్యూనిస్టులు కావచ్చు, అందరూ చేస్తున్నారు, మీరు చేస్తున్నారు.
ఎస్,
అందరూ కలిసి ఐక్య ఉద్యమాలు ఏమన్నా నిర్మిస్తారు దీని మీద?
ముందర మేము అందరం పోరాడాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత మేము మాట్లాడుకుని ఎట్లా కలిసి ఎట్లా చేయాలనేది మిమ్మల్ని చర్చిస్తాం.
సార్, రాష్ట్రంలో ఎక్కడ విద్యుత్ కోతలు అనేవి లేవని చెప్పి ప్రభుత్వం ధీమాగా చెప్తుంది. ఇక్కడ మీ ఉదయం ఇక్కడ పార్టీ ఆఫీస్లో కరెంట్ ఉందా?
మాకు 12 నుంచి కరెంట్ లేదు ఇక్కడ.
ఇప్పుడు జనరేటర్ మీకు రన్నింగ్ ఉంది కాబట్టి మీకు ఇంపడుతుంది. జనరేటర్ 12 గంటలు అయింది, 12 గంటలకు తీశారు కరెంట్ ఇక్కడ. ఇప్పుడు దాదాపు 2 అయిందండి, అంటే 2 గంటల 10 నిమిషాలు. ఇదిగో పేటిఎం బ్యాచ్ రాసుకోండి, పేటిఎం బ్యాచ్ మళ్ళీ ట్రోల్ చేస్తారు కదా మమ్మల్ని. ఇదిగో రాసుకోపా, 12ంటికి కట్ అయింది, 2 గంటల 10 నిమిషాలు, 2 గంటల 10 నిమిషాలు కరెంట్ కట్ అయింది. ఇది ముఖ్యమంత్రి గారి ఇల్లు నుంచి కరెక్ట్గా హైవే పైన వెళ్తే 10 కిలోమీటర్ దూరం కూడా ఉండదు మా పార్టీ ఆఫీసు. డీజీ ఆఫీస్ గారు కనీసం 300 మీటర్ల దూరం ఉంటుంది, డీజీ ఆఫీస్ పక్కనే 300 మీటర్లు. అలాంటిది ఈ కార్యాలయానికే విద్యుత్ కట్ చేశారంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి సార్.
మీ భవిష్యత్తు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మీద మీరు రేపటి నుంచో ఎల్లుండి నుంచో పెడతామంటున్నారు, ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ?
నో, ప్రజల్లోకి వెళ్తాం, ప్రతి గడప తొక్కుతాం, ప్రజల్లో చైతన్యం మొదటిగా తీసుకొస్తాం, తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఈ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు మా పోరాటం ఆగదు. నేను ఆనాడు కూడా మీరు శాసన మండలిలో పెట్రోల్ పైన ఎక్సైజ్ డ్యూటీ పెంచుతున్నారంటే ఆనాడు మీరు రికార్డు చూడండి, నేను చెప్పాను మంత్రి గారికి, నారాయణ స్వామి గారికి నేను చెప్పాను, బతిమలాడా, అయ్యా ఇప్పటికీ నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, ఇప్పుడన్నా మీరు పెంచొద్దు, లేదంటే పెద్ద ఎత్తున భారం పడుతుంది ప్రజలపైన అని ఆనాడు ఆయన శాసన మండలిలో నేను కోరాను. ఆయన వినకుండా పెంచారు. ఇప్పుడు చూడండి పరిస్థితి. అందుకే అన్ని ధరలు పెరిగినాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఇంకా విద్యుత్ ఛార్జీలు పెంచితే కూడా మళ్ళీ ఇంకా ధరలు పెరిగే పరిస్థితి రాబోతుంది. అందుకే రెండింటి పైన పెద్ద ఎత్తున మేము పోరాడతాం.
2014 నుంచి 2019 వరకు టీడీపీ రిజియంలో ఛార్జెస్ అన్నీ కూడా అడ్జస్ట్ చేశారు. ఆ అడ్జస్ట్ చేసిన ఛార్జెస్ మేము ఇప్పుడు ట్రూ అప్ ఛార్జెస్ పేరిట రేపు ఆగస్ట్ నుంచి వసూలు చేస్తున్నామని చెప్తున్నారు.
ఆయన ఒక మాట అడుగుతున్నాను, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కుదిరించుకున్న ఎంఓయూలు ఏదైతే సోలార్ విండ్ ఎంఓయూలు ఏదైతే ఉందో అవన్నీ కానీ ప్రభుత్వం అమలు చేస్తుంటే యాక్చువల్గా ఒక రూపాయి ఛార్జీలు తగ్గించే పరిస్థితి వచ్చుండేది.
కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి, జగన్ మోసపు రెడ్డి, మళ్ళీ చెప్తున్నా, ఆనాడు జగన్ మోసపు రెడ్డి ఎవడో చెప్పాడని మోసాలు చేసి ఆ అగ్రిమెంట్లు ఒప్పందాలన్నీ రద్దు చేసుకున్నాడు. దానివల్ల రెండు జరిగినాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క రూపాయి పెట్టుబడి రాలే. దాని తర్వాత నెంబర్ 1 అంటే నిరుద్యోగులు చాలా తీవ్రమైన అన్యాయం గురయ్యారు. అదే కాకుండా ఇంకో పక్కన కొత్త విద్యుత్ ప్లాంట్ రాలేదు కనుక ఛార్జీలు కూడా పెరిగినాయి. వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, ఆనాడు పెట్టుంటే 4 రూపాయలు 4 రూపాయలు 20 పైసలు అండి. దాని తర్వాత వచ్చిన ప్లాంట్లు కూడా ఇంకా తక్కువ ధరకు వచ్చాయి, ఎందుకంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, ఇంకా తక్కువ ధరకు వచ్చేది. అది కూడా నేను చెప్పాను కౌన్సిల్లో, మన బుర్రకథ బుగ్గన్న గారికి కూడా నేను చెప్పా, చాలా స్పష్టంగా చెప్పా. కానీ ఆయన బుర్రకథలు చెప్పుకుంటూ పోయినాడు. ఇప్పుడు చూడండి పరిస్థితి, చాలా స్పష్టంగా చెప్పిన ఆయనకి, మీరు చేసే తప్పు చేయొద్దండి అని చెప్తే ఎన్లా. ఇప్పుడు పరిస్థితి చూడండి, ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో విచ్చలవిడిగా, అదో పెద్ద స్కామ్, అది కూడా మేము అందరం మిమ్మల్ని బయట పెడతాం. ఓపెన్ మార్కెట్లో విచ్చలవిడిగా కొంటున్నారు ఈరోజు. 9 రూపాయలు 10 రూపాయలు పెట్టి ఓపెన్ మార్కెట్లో కొంటున్నారు. ఆ పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ జగన్ మోసపు రెడ్డి.
మీరు పీపీఏలకు సంబంధించి 4 రూపాయల 40, కానీ ఇప్పుడు పీక్ లోడ్లో యూనిట్ 20 రూపాయలకు ఓపెన్ ఎక్స్చేంజ్లో, పవర్ ఎక్స్చేంజ్లో తీసుకుంటారు.
కరెక్ట్ అన్నా? మీరు చూడండి ఒకసారి ఇక్కడ, ఇప్పుడు ఈ ప్రభుత్వం పెంచింది 76 యూనిట్ల నుంచి 125 యూనిట్లకి 4 రూపాయలు 50 పైసలు అయింది ఇప్పుడు. అంటే రెండే స్లాబ్స్ ఉన్నాయి కింద, ఎక్కువ మంది వినియోగదారులు యాక్చువల్లీ స్లాబ్లు ఉండరు, ఈ పై 4 స్లాబ్లలో ఉంటారు. సో 4 రూపాయలు 20 పైసలు అనేది ఇప్పుడు చాలా తక్కువ యాక్చువల్గా చూస్తే. ఇక్కడ చూడండి, 10 రూపాయలు ఆల్మోస్ట్ అయిపోయింది యూనిట్ పవర్, ఇక్కడ 9 రూపాయలు అయిపోయింది ఆల్మోస్ట్ యూనిట్ పవర్. అంటే మీరు చూడండి, అదే 4 రూపాయలు 20 పైసలు కొనుంటే ఈరోజు యాక్చువల్ 1 రూపాయి తగ్గించే పరిస్థితి, ప్రజలపైన ఇంత భారం పడే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికీ నేను మంగళగిరి కానీ ఇతర నియోజకవర్గాల్లో నేను పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళు ప్రజలందరిని అడుగుతుంటే పవర్ బిల్ గురించి ఒకటే చెప్తున్నారు, సార్ వందల్లో వచ్చేది వేల్లో వస్తుంది, వేళ్ళు వచ్చేది 15 వేళ్ళు వస్తుంది అంటున్నారు. అంటే 200 వచ్చేది గతంలో, ఇప్పుడు 400-500 అయిపోయిందని అన్నాడు. ఇది పెంచుకున్న వందల, ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు, పెంచిందా తెలుస్తుంది. దాని తర్వాత 1000 1500 వచ్చేది 7,000 8,000కి వెళ్ళిపోయింది, 7-8 వేలకు వచ్చేది 30,000 40,000కి వెళ్ళిపోయింది. అంటే ఇంకా ఆయన ఫ్యాన్ ఉంది కదా సింబల్, దాన్ని కరెంట్ వేయాలంటే భయం వేస్తుంది ప్రజలకు, పాపం షాక్. ఇప్పుడు అందరూ ఇంటికి ఫోన్ చేసి చెప్పుకుంటున్నారు, చాలా రికార్డింగ్స్ కూడా బయటకు వచ్చినాయి. ఇంటికి ఫోన్ చేసి భార్యకు చెప్తున్నారు, అమ్మాయి నువ్వేం వేయొద్దు, ఫ్యాన్ ఆన్ చేయొద్దు, లైట్లు ఆన్ చేయొద్దు, లాంతర్న్ ఉంది ఇంట్లో, అది క్లీన్ చేసి పెట్టు, అదే వాడాలి రాత్రి, మనం అనవసరంగా ఎన్ని వేస్తే మళ్ళీ మనం ఎక్కడ కడతాము, ఇప్పుడు బాగా ఇబ్బందుల్లో ఉన్నామని ఫోన్ రికార్డింగ్స్ కూడా బయటకు వచ్చేసినాయి ఈరోజు వచ్చిన అన్నీ. అంటే పేద ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అది ఒక ఉదాహరణ మాత్రమే.
2014 రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ కొరత అనేది ఉండేది. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు, పెద్ద ఎత్తున సోలార్ విండ్ని ప్రోత్సహించిన విధానము, అదేవిధంగా థర్మల్ ప్లాంట్కి అవసరమైన బొగ్గు ఏదైతే ఉందో ఆ సరఫరా సప్లైస్ మెయింటైన్ చేశారు కనుకనే మళ్ళీ మనం సర్ప్లస్ రాష్ట్రంగా వచ్చాం. ఇది ఎప్పుడు పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అనేది ఉండదు ఏ రాష్ట్రంలో కూడా. సో ఎప్పుడు అన్ని ప్రభుత్వాలు సర్ప్లస్ మెయింటైన్ చేయాలని కోరుకుంటారు. దానివల్ల ఒక 20-30 పైసలు ఎక్కువ అవుతుంది ఖర్చు. కానీ అది సర్ప్లస్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఎండాకాలంలో డెఫిసిట్ పడిపోతుంది బాగా. అది ఇప్పుడు వచ్చిన పరిస్థితి. సో ఆ 10 పైసలు 15 పైసలు సేవింగ్ కోసం ఇప్పుడు 20 రూపాయలు కొంటున్నాడు. 9 రూపాయలు కొన్నారు, 10 రూపాయలు కొన్నారు, కొన్ని సందర్భాలు 20 రూపాయలు పెట్టి కొంటున్నారు ఇప్పుడు యూనిట్ పవర్. అవన్నీ అంటే ఏదో పెద్ద స్కామే కదా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు కొనసాగించుంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. అందుకే మళ్ళీ చెప్తున్నా, ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది. ప్రిజనరీ ఏం చేస్తున్నాడో ప్రజలందరూ చూస్తున్నారు, ఎలా మనందరినీ పీడిస్తున్నాడు అంటే పైశాచిక ఆనందం ఈయనకి. ప్రజలు బాధల్లో ఉండాలా, ఎక్కడ చూసినా కళ్ళంటే నీళ్ళు ఉండాలా, ఎందుకంటే ప్రిజనరీ ఆలోచించే విధానం అది. విజనరీ ఎట్లా ఆలోచిస్తాడంటే రాబోయే 5 సంవత్సరాలు ఎంత విద్యుత్ అవుతుంది, ఎంత కొనుగోలు అవసరం ఉంటుంది, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఎట్లా చేయాలా, ఎన్ని ప్లాంట్లు ఆన్లైన్ వస్తాయి, ఎన్ని రాపోవచ్చు, ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయని రివ్యూ చేస్తాడు. నేను అడుగుతున్నా, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఒక్కనొక సబ్స్టేషన్ ఆధునీకరణ చేరలేదండి, ఒకటిగాని ఒకటి చేయాల, లైన్లో ఇట్లా కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు మార్చట్లేదు. ఇంకేమైనా అడిగితే 3 సంవత్సరాల క్రితం గురించి మాట్లాడతారు. నాకు అదే డౌట్ వచ్చింది మొన్న కౌన్సిల్లో అడిగా మంత్రుల్ని, మీరు అధికారంలో ఉన్నారా, ఇంకా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో, ముందర మీరు తేల్చుకోండి. ఏం అడిగినా గత 3 సంవత్సరాలు అంటాడు. సో వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలో ఉన్న భ్రమలో ఉన్నారు వాళ్ళు.
ఆంధ్రప్రదేశ్లోనే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పడుతున్నాయని చెప్తున్నారు వాళ్ళు సమర్థిస్తున్నారు.
2019 ముందల కూడా ఇతర రాష్ట్రాల్లో పవర్ డెఫిసిట్ అనేది ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు విజనరీ కనుక ఆంధ్ర రాష్ట్రంలో లోటు లేకుండా చూసుకున్నాడు. అది ఆయనలో గొప్పతనం. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో లోటు ఉంది కనుక ఆంధ్ర రాష్ట్రంలో లోటు ఉందంటే ఇంకెందుకండి ఈ ముఖ్యమంత్రి, ఎందుకండి విద్యుత్ శాఖ మంత్రి, ఏం గాడిదలు కాస్తున్నారు వీళ్ళు ఎన్ని రోజులు ఏం పీకారు? సో అన్ని రాష్ట్రాల్లో లోటు ఉంటే మనకు లోటు ఉంటుంది, అదేం లాజిక్ నాకు అర్థం అలా. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల్లో లోటు ఉంటే ఆంధ్ర రాష్ట్రం ఎందుకు మన మిగులు కరెంటు కింద ఉండేది? అదే అన్న విజనరీకి ప్రిజనరీకి అదే తేడా. అది ఆనాడు మనం తీసుకొచ్చిన సంస్కరణలు, అది ఆనాడు ప్రోత్సహించిన పరిశ్రమల వల్లనే ఈరోజు ఆనాడు కరెంటు కోతలు, ఈరోజు కరెంటు కోతలు ఉన్నాయి.
కోల్ సప్లైస్లో కూడా ప్రాబ్లం ఉందని చెప్తున్నారు.
ఏదండి
కోల్ సప్లైలో కూడా గవర్నమెంట్ ప్రాబ్లం ఉందని
అన్న నేను చెప్తున్నా, నిజంగానే ప్రభుత్వానికి స్వేచ్ఛ ఉంటే ఇవన్నీ బహిరంగ చర్చించాలా. కానీ జగన్ రెడ్డి ఏనాడైనా మీతో మాట్లాడా? మీడియా మిత్రుల దగ్గర ఒక ప్రశ్న తీసుకున్నాడా? ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడైనా సరిగా ప్రజల్లోకి వెళ్ళాడా? మన చెట్టు కింద కూర్చుని ప్రజలు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకున్నాడా? వెళ్ళిందే కరెక్ట్గా ఈ 3 సంవత్సరాలు 4-5 బహిరంగ సభలు. ఈయనకి ప్రజలకి ఈయనకేదో పెద్ద థ్రెట్ ఉన్నట్టు ఈయనకి ప్రజలకు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది స్టేజు, బ్యారికేడ్ల పైన బ్యారికేడ్ల పైన బ్యారికేడ్లు. ప్రజలకి ఈయనకి 1 కిలోమీటర్ దూరంలో ఈయన ఏదో చెప్పాల్సింది చెప్తాడు, మళ్ళీ హెలికాప్టర్ ఎక్కేస్తాడు, ఇంటికి వచ్చి పడుకుంటాడు. కనీసం మీడియా సమావేశం పెట్టి గతంలో ఇలా ఉండేది ఇట్లా చేసాని చెప్పే పరిస్థితులు లేడు. అంటే పారిపోతున్నాడు, మోసం చేశాడు, ప్రజలకి వాస్తవాలు తెలిసిపోయినాయి, ఇప్పుడు పారిపోయే ప్రక్రియలో ఉన్నాడు. అందుకే ప్రజల ముందర నిలబడట్లేదు ఈ జగన్ రెడ్డి.
సార్, ఇప్పుడు 2014 అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు.
ఇప్పుడు పాపం సత్యబాబు గారికి కొంచెం మెమరీ తక్కువ, నాకు డౌట్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయింది 2014 నుంచి 2019. దాని గురించి చర్చిద్దామంటే ఆయన మళ్ళీ 2004 ముందర గురించి మాట్లాడతారు. చర్చిద్దాం, అది కూడా అటుతే ఒప్పుకుంటే అది కూడా చర్చిద్దాం. ఆనాడు మీ నాయకుడు ఏం చెప్పాడు అంటే కంప్యూటర్లు భోజనం పెడతాయా అని మీ నాయకుడే చెప్పాడు ఆనాడు. హైటెక్ సిటీ ఒక పెద్ద కుంభకోణం అని మీ నాయకుడే చెప్పాడు. అవన్నీ కూడా చర్చిద్దాం, నో ప్రాబ్లం, I'm ready. ఎందుకంటే నేను ఏనాడు తప్పు చేయాల. మీరు దాదాపు 23, 24 ఎంక్వైరీలు వేశారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి పైన. ఆ 10 సంవత్సరాలు ఏ ఒక్కటి తేల్చలేకపోయారు అవినీతి అని. మళ్ళీ 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏనాడు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన విజనరీ కనుక పంప్ హైడ్రో అని ఒక నూతన కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అదేంటంటే బ్యాటరీ లాగా మన నీరు వాడి ఒక బ్యాటరీ లాగా హైడ్రోని మనం మెయింటైన్ చేయొచ్చు. మంచి ఎండలు ఉన్నప్పుడు సోలార్ వాడి నీళ్ళని పైకి తోడేసి రాత్రి మళ్ళీ హైడ్రో ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు అనే ఆలోచనతో ఆయన పంప్ హైడ్రో అనే నూతన కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చాడు ఆయన. ఆయన విజనరీ కనుక. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఏమైంది? అది కూడా ముందరికి వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళు వాటాలు అడుగుతున్నారు, నాకెంత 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 అని. అది కూడా ఆగిపోయా. అవన్నీ కూడా చర్చిద్దాం.
వోక్స్వాగన్
సత్యబాబు గారు సిద్ధంగా ఉంటే అది కూడా చర్చిద్దాం, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒక పరిశ్రమ వోక్స్ వ్యాగన్ పూణేకి వెళ్ళింది. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కియా వచ్చింది. హీరో మోటార్స్ ఒకటి ప్లాంట్ పెట్టారు, అపోలో టైర్స్ పెట్టారు. మా అన్నీ వచ్చినాయి, వాళ్ళందరూ పంపించారు, అంతే.
సరే, ఇవన్నీ ప్రతిపాదనలే, ఇంకా తుది నిర్ణయం తీసుకున్నారు.
అయ్య బాబోయ్, జియో ఇచ్చిన తర్వాత అందుకే సత్యబాబు గారు కొంచెం మెమరీ తక్కువ. అంటే ఆయన ఎందుకు ఈ మధ్యన అంటే పదవి పోతుందని కొంచెం కంగారు పడుతున్నట్టున్నాడు.
ట్రిప్పులు ఎక్కువ
సో దాంతో ఇది తగ్గిపోయింది, ఆయన మెమరీ కూడా కొంచెం ఆయన ఇబ్బంది పడుతున్నట్టున్నాడు.
ఇస్తారండి మా
ఎందుకంటే పోతుంది పదవి అనేది అందరికీ భయం కలిగింది.
ఈఆర్సీ ఆర్డర్
సో ఈఆర్సీ క్లియర్గా ఆర్డర్ ఇచ్చి జియో ఇష్యూ అయిన తర్వాత ఇంకేది ప్రతిపాదన మాత్రమే అంటే ఇంకేమన్నాలండి మేము. ఓకే, ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, వెనక్కి తీసుకోండి, నో ప్రాబ్లం, ఇప్పుడు తీసుకోండి, I'm ready, చలో. ఎందుకు ఈ బాధ అంతా? లేదు మేము ఈఆర్సీ ఇచ్చింది మేము అమలు చేయము, మేము వెనక్కి తీసుకుంటాం సత్యబాబు గారు చెప్పమనండి.
నో ప్రాబ్లం, అక్కడితో చాప్టర్ క్లోజ్ అవుతుంది కదా. అది చెప్పడు ఇది చెప్పడు, కానీ మళ్ళీ ఇదే జగన్ మోసపు రెడ్డి అని అందుకే పేరు పెట్టి ఆయనకి. 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజల్ని బాగా మోసం చేశాడు. దాదాపు 660 హామీలు ఇచ్చాడు ఆయన పాదయాత్రలో. అవి ప్రజలు గుర్తున్నాయి. ఈయన సింపుల్గా వచ్చి నేను అవన్నీ ఇవ్వలేదు, ఇదిగో కరపత్రం అంటాడు. మళ్ళీ మేము సాక్షి క్లిప్పింగ్లను తీసి ఇచ్చాం. ఇప్పుడు సాక్షి ఆర్కైవ్లు డౌన్ చేశారండి. మీరు చూస్తే ఈ పేపరు పాతే లేవు, 2019 ముందర అన్నీ డౌన్ చేశారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ ఎక్కడ బయట వస్తే అన్నీ తీస్తారు. కానీ మా దగ్గర కాపీలు ఉంటాయి కదా, సో పుస్తకం ఉంది, అవన్నీ కూడా నేను ప్రజల ముందర పెడతా. ఇది దాంట్లో భాగంగా ఇది ఒక మోసం. ఎన్నికలు ముఖ్యమంత్రి అయ్యి ప్రమాణ స్వీకారం రోజు కేసీఆర్ గారు ఉండే, అటుపక్కన మన స్టాలిన్ గారు ఉండే, చాలామంది వాళ్ళు ఉంటే వాళ్ళందరి ముందర ఓ పెద్ద ఎమోషనల్గా నేను తగ్గిస్తాను పెంచను అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎట్లా పెంచాడో నాకు ఆశ్చర్యం.
వాళ్ళ అమ్మగారు కూడా సార్ ఏంటి విస్తరణలో బొత్స పదవి
అది బొత్స గారిని అడగాలమ్మా, నాకేం తెలుసమ్మా.
మీరు అన్నారు కదా.
అయ్యో పెగసస్ మేము వాడలేదని మేము చెప్పాము, వాడుతున్నారని వీళ్ళు ఒప్పుకున్నారు. గుడివాడ అమర్ ఒప్పుకున్నాడు కదా మేము పెగసస్ వాడుతున్నామని. సో జగన్ రెడ్డికి తెలుసు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరింట్లో ఎవరు ఉంటున్నారు, అన్నీ తెలిసిపోతాయి కదా. అందుకే మార్పులు చేర్పులు అకార్డింగ్లీ జరుగుతాయి. Okay sir, thank you. తీసుకెళ్తాం, అలా అవసరం ఉంటుంది.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే,
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
ఓకే,
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి.
Down down Jagan Reddy, down down Jagan Reddy.
అంటే ఏం చేద్దాం, ఆప్షన్ తప్పట్లేదు కదా. సో ఇప్పుడు పెట్రోల్ డీజిల్ పెంచాడు, ఇంకా సైకిల్ తొక్కే పరిస్థితి వచ్చేస్తుంది. ఇంక ఇది విద్యుత్ ఛార్జీలు కూడా పెంచేసాడు. ఇంకా లాంతర్ని పట్టుకుని తిరగాలి అందరం, ఎక్కడికి వెళ్ళినా లాంతర్లు పట్టుకుని వెళ్ళాలా, సైకిల్ లాంతర్ను.
సైకిల్ లాంతరు, సైకిల్
రోజు 90 పైసలు పెంచుతున్నారు.
ఎంత అన్యాయం చూడండి. ఓకే అమ్మా, thank you.
Nara Lokesh Babu నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం.